టీచర్ కుసుకుందాం, కుసుకుందరా టీచర్.
బిందువు. బిందువు. బిందువు అంటే ఒక తలంలోని ఒక స్థానాన్ని గుర్తించినది బిందువు. బిందువుకు ఎత్తు, పరిమాణం, వెడల్పు ఉండవు. బిందువును ఒక చుక్కతో సూచిస్తారు. అంటే ఇలా ఒక
ఫోర్త్ పీరియడ్ కదా.
అవును టీచర్.
చుక్కతో బిందువుని సూచిస్తారు. బిందువును క్యాపిటల్ లెటర్స్తో మాత్రమే సూచిస్తారు. వేరే వేరే క్యాపిటల్ లెటర్స్తో సూచిస్తారు. అంటే ఇట్లా ఇలా ఇలా సూచిస్తారు. బిందువును ఎలా సూచిస్తారు?
Capital letters.
బిందువును క్యాపిటల్ లెటర్స్తో మాత్రమే సూచిస్తారు, వేరే దాంతో సూచించరు. ఒక తలంలోని ఒక స్థానాన్ని గుర్తించినది బిందువు. రాసుకోండి డెఫినేషన్. బిందువును ఎలా సూచిస్తారు?
Capital letters.
మాత్రమే సూచిస్తారు. ఇప్పుడు రేఖాఖండం అర్థమైందా? బిందువు అంటే బిందువును ఒక తలంలోని ఒక స్థానాన్ని గుర్తించినది బిందువు. బిందువును క్యాపిటల్ లెటర్స్తో మాత్రమే సూచిస్తారు. సరే, అర్థమైందా? నేను అడిగినప్పుడు చెప్పాలా? బిందువు అంటే ఏంటిది యస్మిన్?
అడ్డం అడ్డం ఇది వీడియో.
యస్మిన్, బిందువు అంటే ఏంటిది?
బిందువును క్యాపిటల్ లెటర్స్లో సూచిస్తారు.
బిందువు అంటే ఏంటిది?
ఎత్తు పొడవులు ఉండవు. చుక్కతో.
బిందువు అంటే ఏంటిది విమల?
ఆడ బోర్డు మీద రాసింది చూడే.
బిందువు అంటే ఏంటిది?
ఒక తలంలో ఒక తలంలోని ఒక స్థానాన్ని
గట్టిగా చెప్పు. నువ్వు చెప్పబ్బా.
గుర్తించడమే బిందువు.
ఒక స్థలంలోని ఒక స్థానాన్ని గుర్తించినది బిందువు. బిందువును క్యాపిటల్ లెటర్స్తో మాత్రమే సూచిస్తారు.
పర్యా కుసుకో.
కోణం. ఇప్పుడు మనం కోణం అర్థమైందా? బిందువు అంటే ఏంటిది అర్థమైందా? చూపేదనా?
ఉండండి పక్కకు నీకు ఎవరైనా మార్కులు వేయనికి వస్తారు జడ్జిలు.
కోణం.
కోణాలు రకాలు తెలుసా మీకు? ఎన్ని రకాలు కోణాలు అంటే? ఎన్ని రకాలు కోణాలు? 7 రకాలు. కోణం అంటే రెండు కిరణాలు ఒకే తొలి బిందువును కలిగి ఉన్న వాటి మధ్య ఉన్న ప్రాంతాన్ని కోణం అంటారు. కోణం అంటే ఒక బిందువు రెండు కిరణాలు ఒకే వైపు నుంచి ఒకటే ప్రాంతానికి చెందినవి కోణం అంటారు. కోణాలు ఎన్ని రకాలు తెలుసా మీకు? కోణాలు 7 రకాలు. శూన్య కోణం, అల్ప కోణం, అధిక కోణం, పరావర్తన కోణం, సంపూర్ణ కోణం, సరళ కోణం, లంబ కోణం. శూన్య కోణం అంటే ఎన్ని డిగ్రీలు ఉంటుంది? 0 డిగ్రీలు ఉంటుంది.
నిమల.
శూన్య కోణం అంటే 0 డిగ్రీలు ఉంటుంది. కనిపిస్తుందా?
పైకి పైకి. అట్లా వెరీ గుడ్.
శూన్యం అంటే 0 డిగ్రీలు ఉంటుంది. ఇక్కడ ఉంది కదా, 0 డిగ్రీలు ఉన్నదాన్ని మాత్రమే శూన్య కోణం అంటారు. 0 నుంచి 90 డిగ్రీల మధ్య ఉన్నదాన్ని అల్పకోణం అంటారు. 0 నుంచి 90 డిగ్రీల మధ్య ఉన్నదాన్ని అల్పకోణం అంటారు. తర్వాత 90 డిగ్రీలు ఉన్నదాన్ని లంబకోణం అంటారు. ఏమంటారు 90 డిగ్రీలు ఉన్నదాన్ని?
లంబ కోణం అంటారు.
90 నుంచి
స్కేల్
స్కేల్ 90 నుంచి 180 డిగ్రీల మధ్య ఉన్నదాన్ని ఏమంటారు?
లంబ.
అధిక కోణం. ఏమంటారు?
అధిక కోణం.
180 డిగ్రీలు ఉన్నదాన్ని ఏమంటారు?
లం లం అధిక.
ఏమంటారు? సరళ కోణం. 180 డిగ్రీలు ఉన్నదాన్ని సరళ కోణం అంటారు.
Teacher.
Coming. ఎక్కడికి వెళ్ళింటివి?
Madam కాడికి. Teacher.
Coming. 180 డిగ్రీలు ఉన్నదాన్ని ఏమంటారంటే సరళ కోణం. 180 డిగ్రీల నుంచి 360 డిగ్రీల మధ్య ఉన్నదాన్ని పరావర్తన కోణం అంటారు.
అత్తురోర బండి.
నోట్స్ తీసుకోండి. 180 డిగ్రీల నుంచి మధ్య ఉన్నదా 180 డిగ్రీల నుంచి 360 డిగ్రీల మధ్య ఉన్నదాన్ని ఏమంటారు? పరావర్తన కోణం. 360 డిగ్రీలు ఉన్నదాన్ని ఏమంటారు? సంపూర్ణ కోణం అంటారు.
సంపూర్ణ కోణం.
కోణాలు రకాలు రాస్తే రాసుకోండి, నేను అడిగినప్పుడు చెప్పాలి మీరు. కోణం అంటే డెఫినేషన్ రాసుకోండి.
కానీ అడగడం కాదు. ఇప్పుడు మనం ఏం పెట్టకుండా నువ్వు ఏం చేయాలి? ఇప్పుడు ఆ ఫార్మేట్ ఏంటంటే బ్లాక్ బోర్డ్ వర్క్ చేయాలా, వాడు అది చూడలేడు.
కోణం అంటే రాసుకోండి. కోణం అంటే రెండు కిరణాలు ఒకే తొలి బిందువును కలిగి ఉన్న వాటి మధ్య ప్రాంతాన్ని కోణం అంటారు.
రండి సార్, కూర్చో ఇక్కడ కూర్చుంటారు. రండి మా
త్రివేణి, కోణాలు ఎన్ని రకాలు?
సార్ వచ్చింది మీద.
7.
లేదు, ఎన్ని రకాలు?
7.
ఒకటి ఏంటివి?
కోణాలు.
ఎన్ని రకాలు?
7.
ఏంటివి అవి?
త్రిభుజం.
కోణాలు ఎన్ని రకాలు అవేవి? యాస్మిన్.
అల్పకోణం, అధిక కోణం, లంబకోణం, సూర్యకోణం, పరావర్తన కోణం,
సరళ కోణం, సంపూర్ణ కోణం.
సరళ కోణం, సంపూర్ణ.
శూన్య కోణం ఎన్ని డిగ్రీలు ఉంటుంది విమల?
0.
ఎన్ని డిగ్రీలు ఉంటుంది? సిడౌన్, మీరు కూర్చోండి. ఎన్ని డిగ్రీలు ఉంటుంది?
అయిపోతుంది.
పరిజ ఎన్ని డిగ్రీలు ఉంటుంది?
70.
ఎన్ని డిగ్రీలు ఉంటుంది?
0 డిగ్రీ.
0 డిగ్రీలు. కూర్చోండి. అల్పకోణం ఎన్ని డిగ్రీలు ఉంటుంది?
90.
0 నుంచి 90 డిగ్రీల మధ్య ఉంటుంది. కూర్చో, సిడౌన్. కోణాలు రకాలు.
బోర్డు యూజ్ చేసింది ఇంతవరకు. ఏ వీడియో తీరా పిల్లలు.
తీసుకుంటా.
ఇదే ఫస్ట్ టైం ఎప్పుడు నిర్వహించలేదు.
ఇది మొత్తం 100% అనుకుందామా?
అవునా? మేమే ఫస్ట్. ఈ పిల్లలు బాగా చేయనాన్న ఇక్కడ.
దీనిలో పవల భాగం ఎంత? ఆక్సిజన్ ఎంత?
అవును మేడం, నచ్చింది.
ఆక్సిజన్ కన్నా నైట్రోజన్ ఎక్కువ ఉందా? ఆక్సిజన్ ఎక్కువ ఉందా? నైట్రోజన్ ఎంత ఉంది?
రెస్పాన్స్ ఉండాల.
ఆర్గాన్ ఎంత ఉంది? ఆర్గాన్ ఎంత శాతం?
9.
వాతావరణంలో ఉన్న సుమారు 21% ఆక్సిజన్ అన్ని జీవుల మనుగడకు ఆధారమా?
అవును టీచర్.
ఈ వాయువు మండించడానికి ఉపయోగపడుతుంది. ఈ సంగతిని మీరు భౌతిక శాస్త్రంలో దహనం, ఇంధనం మరియు మంట అనే పాఠంలో చదివారా?
ఈ పిల్లలు ఇట్లా ఉంటారు.
0.03% పరిమాణంలో ఉండే కార్బన్ డై ఆక్సైడ్ మొక్కలకు కిరణజన్య సంయోగక్రియకు ఉపయోగపడుతుందా?
పడుతుంది.
అరవింద్, ఇట్లారా చదువులేసి.
ఈ పాపను ఎందుకు పెడుతుంది
మిగతా వాయువులు కూడా వాటి స్థాయిలో ఉండి వాతావరణ సమతుల్యతను కాపాడుతాయి. మానవ చర్యల వలన కానీ, ప్రకృతిలో జరిగే చర్యల వలన కానీ గాలిలోని అంశాలు లేదా వాతావరణ సమతుల్యతతో మార్పు సంభవిస్తే దానిని గాలి కాలుష్యం, ఎయిర్ పొల్యూషన్ అంటాం.
మేడం? పిల్లలు ఇట్లా ఉండలేరు ఎందుకో ఇట్లనే పెడుతున్నారు పిల్లలు. చదవంటే ఇట్లనే పెడుతున్నారు. సో నేను పట్టుకొని
వాతావరణంలో మార్పులు రావడానికి కారణమైన పదార్థాలను గాలి కాలుష్య కారకాలు, ఎయిర్ పొల్యూటెంట్స్ అంటాం. అగ్నిపర్వతాలు బ్రద్దలవడం, అడవుల దహనం, ఇసుక తుఫానుల వంటి ప్రకృతి వైపరీత్యాల వలన కాలుష్య కారకాలు వాతావరణంలోకి ప్రవేశిస్తాయి.
సిడౌన్. గాలి కాలుష్యాన్ని ఏమని అంటాం? చెప్పులేసి చెప్పులేయి. ఇందాక వాడు చదివిండు కదా, ఏమిన్నావు? చదువు. గాలి కాలుష్యం అంటాం కదా, ఎందుకంటాం? Next, next Charan, next.
వాతావరణంలో మార్పులు రావడానికి కారణమయ్యే పదార్థాలు గాలి కాలుష్య కారకాలు అంటారు.
కాదు.
మానవ చర్యల వలన
చెప్పు కీర్తి.
మానవ చర్యల వలన కానీ, ప్రకృతిలో జరిగే చర్యల వలన కానీ గాలిలోని అంశాలు లేదా
వాతావరణ సమతుల్యతతో సమతుల్యతలో
వాతావరణ సమతుల్యత మార్పు గాలి కాలుష్యం అంటారు.
మార్పు సంభవిస్తే దీనిని ఏమంటారు? గాలి కాలుష్యం అంటారా? కాలుష్యం కారకాలు అంటే?
వాతావరణంలో మార్పులు రావడానికి కారణం.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. చెప్పు మౌనిక, ఏమంటారు? నెక్స్ట్ మస్తాన్.
వాతావరణంలో మార్పులు రావడానికి కారణమైన పదార్థాలను గాలి కాలుష్య కారకాలు అంటారు.
Correct answer. ప్రకృతి వైపరీత్యాలు కాలుష్యం. అగ్నిపర్వతాలు బద్దలవడం చూసినారా? చూడలేదా? ఏమేమి ఉన్నాయి ఈడ? సిరా
అడవుల దహనం,
ముసదిరా? ప్రకృతి వైపరీత్యాల కాలుష్యం ఏమేమో జరుగుతాయి చెప్పు ముసది. చెప్పు.
చూపి.
అగ్ని పర్వతాలు బద్దలవడం. నెక్స్ట్ ఏముంది ఇంకా?
అడవుల.
కాజా
చందు, తలకాయ కింద కను చందు.
ఏముంది?
ఏ ఇక్కడ అక్కడే అక్కడ చూడరా.
బద్దలవడం, అడవుల దహనం, దావానలం, ఇసుక తుఫానుల వంటి ప్రకృతి
ఇసుక తుఫానులు. అది కాదు, పేరు.
టీచర్ మిమ్మల్ని చూద్దునా టీచర్?
ఇగో అగ్ని పర్వతాలు బద్దలవడం చూస్తున్నారా అందరూ? పైన ఇది చూస్తున్నారా? అగ్ని పర్వతాలు బద్దలవడం వల్ల మనకి ఏం జరుగుతుంది?
నష్టం.
ఏం జరుగుతుంది?
అడవులన్నీ నాశనం.
కాలుష్యం.
ఏర్పడుతుంది.
అడవులు దహించటకు పోవడం ఏం జరుగుతుంది
జంతువులు.
చెప్పండి.
జంతువులు.
కనిపిస్తుందా?
వాతావరణంలో కాలుష్యం వస్తుంది.
స్వచ్ఛమైన గాలి ఉండదు. ఇంకా జంతువులు నివసించడానికి ఉండదు. ఇంకా చెప్పండి అంజలి,
గ్లోబల్ వార్మింగ్.
చెప్పు.
మనుషులు జీవించారు.
అడవులు మండించడం వల్ల మనకేం జరుగుతుంది చెప్పు.
జంతువులు నివసించలేవు. చెట్లు ఆక్సిజన్ రాదు.
వెరీ గుడ్.
ఇంకా
ఒక్కటి అడుగు, ఇంకొకటి.
నువ్వు నువ్వు లేని.
కూర్చోరి నందు.
ఇసుక తుఫాను చూసినావా ఎప్పుడైనా? ఇలా ఉంటుంది. ఇసుక తుఫాను వల్ల ఏమేమి వస్తాయి మనకి నష్టాలు
అక్కడ చూర్రా.
చెప్పు. తెలియదా మోహన్? ఇసుక తుఫానుల వల్ల తుఫానులు రావడంతో ప్రజలందరూ చనిపోతారు, ఇల్లు మునిగిపోతాయి, అలాంటివన్నీ నష్టాలు జరుగుతూ ఉంటాయి.
అక్కడ చూ పాట మీను.
వరదలు, సునామీలు చూసినారా? సముద్రాలలో సునామీలు వస్తుంటాయి చూసినారా? ఇలాంటివి చూసినారా? చూసినారా? సునామీలు రావడం వల్ల మనకి ఏం నష్టాలు జరుగుతుంటాయి?
జంతువులన్నీ.
అంతా నీళ్ళలో ఉండే ప్లాస్టిక్ కవర్లు అన్నీ వచ్చి మన ఆక్సిజన్లో అంతా కాలుష్యం కలిగి మనం అనారోగ్యానికి బాధపడతామా? ఇలాంటివి చూసినారా ఎవరైనా రియల్గా? ఎవరు చూడలేదా? ఎవరు చూడలేదా? ఈ ప్రకృతి వైపరీత్యాల ద్వారా గాలి కాలుష్యం అవుతుంది. కానీ ఎక్కువ మొత్తంలో గాలి కాలుష్యం మానవుల అనుచిత చర్యల వలన మాత్రమే జరుగుతుంది. జరుగుతుందా? గాలి కాలుష్య కారకాలు గాలిని మానవులు పీల్చడంతో పనికి రాకుండా చేస్తాయి. నిజమేనా? అంతేకాకుండా శ్వాసకోశ సంబంధమైన జబ్బులు, క్యాన్సర్ లాంటి వ్యాధులు వస్తాయి. వస్తాయా? భూగోళం మీద వివిధ దిశలు వీస్తున్న పవనాల చలనం ద్వారా గాలి కాలుష్య కారకాలు ప్రపంచం మొత్తం విస్తరిస్తున్నాయా? ఫలితంగా కాలుష్యానికి దూరం ఉన్న ప్రాంతాలు కూడా ఈ సమస్యకి ఎదుర్కోవాల్సి వస్తుంది. గాలి కాలుష్యం అనేది ఒక ప్రాంత సమస్య కాదు, ఇది
ప్రపంచం ముందున్న పెద్ద సమస్య.
ఇప్పుడు అందరూ ఒకసారి చదవండి, క్వశ్చన్లు అడుగుతాను.
పోదామా?
నేను అట్లా ఉందనుకున్నా, ఆడ పోయి
<laughs>
కార్తీక్ మళ్ళీ ఇక్కడ మంచిగా
ఇవి కంట్రీలో ఉండేవి. విలేజ్ అంటే గ్రామం, టాల్ బిగ్ ట్రీస్ అంటే చెట్లు, బర్డ్స్ అంటే పక్షులు, ఫ్లవర్స్ అంటే పువ్వులు, క్యూట్ అంటే నిశ్శబ్దం, ఫీల్డ్స్ అంటే పంట పొలాలు. రాసుకున్నారా అందరూ? ఒకరు చదవండి. లక్ష్మి చదువు. The town చదువు.
I live in the town in a street. It is covered with traffic and people. There are buses and motors and trains. I wish there were
Meadows.
Meadows and lamps. The houses are built in a row. There is smoke everywhere that I go. Don't like the noise I hear. Wish there were woods very near.
భాషలో చదవండి. చదవరు ఎవరు? చదవండి ఒకరు లేచి. బండి చదువు. గోపిక చదువు. విమల చదువు. ద కంట్రీ చదువు. చెప్తలేరు అందరూ చదువు.
ఆ బిస్కెట్ ప్యాకెట్ తీసుకొచ్చి పాల ప్యాకెట్ తీసుకురా.
My
పాల ప్యాకెట్.
home is
దీంట్లోనే ఉన్నాయి కదా.
ధ్రువ.
Made a wood.
I
will live in a street.
In a street.
If I could.
Could.
The lines
lines
చదువు.
are so
so
today I do wish
today
రాదు, అందుకే చేస్తున్నా.
someone
the somber
lived
మళ్ళా పని చేసి మళ్ళీ పెట్టు.
మనం ఏం లెసన్ చెప్పుకున్నాం?
వాయిస్లో చెప్పాలి.
Country chain, country chain.
చూసి చెప్పండి.
Country, the country chain అంటారు. The country chain.
Dhanush లే, చెప్పు.
The country chain అంటారా అని లేరా లేరా.
పల్లెటూరు గురించి సిటీ గురించి ఇంగ్లీష్లో చెప్పాలి.
The country chain.
The country.
ఇంకోటి the town child.
The village.
The
అర్థమైందా మీకు? ఈ పిల్లవాడు సిటీలో ఉన్నాడు, కానీ పల్లెటూరు గురించి నేను పల్లెటూరులో ఉంటే ఎంత బాగుండని ఆలోచిస్తుంటాడు. ఈ పిల్లవాడు పల్లెటూరులో ఉంటాడు, నేను సిటీలో ఉండాలని, నేను సిటీ అంటే చాలా ఇష్టమని ఈ పిల్లవాడు ఆలోచిస్తూ ఉంటాడు. స్కూల్కి వెళ్తుంటే ఇద్దరు ఆలోచిస్తూ వెళ్తూ ఉంటారు. అర్థమైందా అందరికీ? ఈ మనం ఇప్పుడు ఏం లెసన్ చెప్పుకున్నాం చెప్పు ప్లీజ్.
The country chain, the village chain.
లే.
The country chain.
చూసి చెప్పు.
నేను చెప్తా.
The country child, the town child. చెప్పు. The town child, the country child. Dictation చెప్తా, రాస్తారా? రాయండి.
Dictation.
తొందరగా పెట్టుకోండి. The town child.
English book, English book.
జా.
ఏం కాదులేరా, పెట్టుకో. మాంసా నువ్వే.
మానస.
ఈషా మనిషి.
సుభద్ర.
వాడు ఎక్కడ ఉన్నాడా? ఒరే శ్రీలత దగ్గరికి పోదాం రా.
Teacher class.
Srilatha ఉంది క్లాస్.
ఉంది టీచర్ క్లాస్.
శ్రీలత.
బతుకు అనేది ఎవరైనా నానమ్మను చూడటానికి వస్తే అవ్వ బాగుంది.
నమస్తేనా, బాగున్నారా?
ఈ పక్క ఇది సిక్స్త్, సెవెంత్, ఇది నైన్త్, వెనక ఎయిత్.
పేరు రాసినావా? సర్లే చెప్పమా, ఆల్రెడీ సార్ వాళ్ళు వచ్చిండ్రా. చెప్పు చెప్పు.
ఫస్ట్ వాడు ఎట్లా బోర్డు మీద పేరు ఉంటుంది.
మేడం పట్టుకొచ్చేదే మర్చిపోయాడు.
నా కూడా మూడో పీరియడ్ సిక్స్త్ అయిపోయింది.
నైన్త్ నడుస్తుంది కదా.
అమ్మ బిజినెస్ కొంచెం జరగవా?
Care. Care.